ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, ఆదివారము. సూర్యోదయం ఈరోజు సూర్యోదయకాలం తిథి ఈరోజు కృష్ణ త్రయోదశి ఉదయం మధ్యాహ్నం మూడు యాభై మూడు వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి. ఈరోజు నక్షత్రము అశ్విని నక్షత్రము ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి భరణి. చంద్రుడు మేషరాశిలో ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు మరియు రోజు ఈరోజు వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తము సాయంత్రం ఐదు గంటల ఒక నిమిషం నుంచి ఐదు యాభై మూడు వరకు ఉంటుంది. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి ఆరు నలభై ఐదు వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఈరోజు సాయంత్రం ఉదయం ఆరు గంటల పద పద్నాలుగు నిమిషాల వరకు. ఇకపోతే యోగము సౌభాగ్యము ఈరోజు పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శోభన. కరణము ఈరోజు గరిజ ఉదయం తెల్లవారుజామున ఐదు ముప్పై తొమ్మిది వరకు. తదుపరి వడిజ సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల వరకు. సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. అశుభ సమయాలు గుళికా కాలం పరిశీలిస్తే మధ్యాహ్నం మూడు ఇరవై తొమ్మిది నుంచి ఐదు ఏడు వరకు. యమగండ కాలము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు మధ్యాహ్నం నుంచి ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమాలు పరిశీలిస్తే సూర్యోదయము ఉదయం తెల్లవారుజామున ఐదు నలభైకి అవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు నలభై ఐదుకి అవుతుంది. సూర్యుడు చంద్రోదయము తెల్లవారుజామున మూడు నలభై ఐదుకు అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం నాలుగు యాభై ఏడుకు అవుతుంది. దిన ప్రమాణము మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు గంటల ఐదు నిమిషాలు, అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు. ఇది సూర్యోదయం నుంచి నాలుగో రాశి అవుతుంది. అద్భుతమైన ముహూర్తము. ఏదైనా ముఖ్యమైన కార్యాలు కానీ నిత్యగ్రహచారం లేని వాళ్ళు కలవాలి ఈరోజు లేకపోతే ఎవరికైతే ఉండదో వారంతా కూడా ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలంటే ఈ సమయంలో చేస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి, శుభప్రదంగా ఉంటుంది. ఇక రాత్రి ప్రమాణం పది గంటల యాభై నాలుగు నిమిషాలు ఉంటుంది. ఇకపోతే ఇక వాస్తుకర్తరి నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది.
వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట మరియు క్రొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టడము ఆరంభించడం అంటే గృహస్థా శంకుస్థాపన చేయడం అన్నమాట. క్షౌరం చేసుకుంటా, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త బండి నెక్కుట అంటే కొత్త వాహనాలు కొనకూడదు, నడిపించకూడదు. ఇలాంటి పనులన్నీ చేయకూడదు. కర్తల్లో ఎలాంటి పనులు చేయొచ్చు అంటే కర్తల సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాలు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు వారసులను పరిశీలిస్తే ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే పడమర వారసులతో ఈ సమయంలో ప్రయాణం చేయకూడదు. ఒకవేళ పడమరకు వెళ్ళాలంటే ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళి మీరు తూర్పు వైపుకు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళండి. లేదా పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకొని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది అశ్విని నక్షత్రము. ఈ అశ్విని మగ మూల వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమై అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి. చివరికి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి హస్త శ్రవణం వారికి నైతుంతారు కాబట్టి ఈరోజు బాగాలేదు, విడిచిపెట్టండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధంతారంటే కార్యసిద్ధి. కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, వీసాలకు అప్లై చేయడానికి, పాస్పోర్ట్లకు అప్లై చేయడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. కార్యసిద్ధి అనమాట చాలా. ఆరుద్ర స్వాతి శతభిష వారు ప్రత్యక్త ఏ పని చేసినా వ్యతిరేకంగా విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. విశాఖ పుర పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షేమతార క్షేమతారలో వాహనాలు కొనుగోలు కానీ, వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ, శస్త్రచికిత్సలు చేసుకోవడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే చెప్పిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర విపత్తార కాబట్టి విపత్తార రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తారంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక తారాబలం పదకొండు గంటల పదమూడు నిమిషాల తర్వాత నుంచి భరణి నక్షత్రం వస్తుంది కాబట్టి భరణి పుబ్బ పూర్వాషాఢ వరకు జన్మతార అవుతుంది, బాగాలేదు. కా ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు పరమైతే తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. అలాగే రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదం బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైతుంతార కాబట్టి విడిచిపెట్టాలి, బాగా ఉండదు, ఏ పని చేయకూడదు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సాధంతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కోర్టు కేసులు వేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, వీసాలకు, గ్రీన్ కార్డులకు, అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అక్షరాల ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యతిరేకత. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయవలను. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభించవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు. ఏమన్నా ఆపరేషన్ చేసుకోవాలనుకుంటే వ్యాపారానికి మాత్రం పెట్టుబడి నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉంటాయి. శస్త్రచికిత్స చేసుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక విప ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి విపత్తార. విపత్తారకు రాహు అధిపతి. పనులు ఆగిపోతాయి, మధ్యలో గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చింది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని మగాబులాగా సంపత్తారు కాబట్టి ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. చంద్రుడు చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మేరాశుల వారికి ఇరవై నాలుగు మే నుంచి ఇరవై ఆరు మే వరకు ఉంటుంది. మేరాశికి కన్యారాశి వారికి అష్టమ శని అష్టమ చంద్రుడు, మకర రాశికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ వీరు ఎలాంటి ముఖ్య కార్యక్రమాలు ప్రయాణాలు పెట్టుకోవడం మంచిది కాదు. ఈరోజు ఘాతువారము మేషరాశికి ఉంటుంది కాబట్టి సామూహిక ప్రయాణాలు చేయవచ్చు, వ్యక్తిగత ప్రయాణాలు చేయకూడదు. ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణం నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యల నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి అద్భుత శాంతి ప్రక్రియగా తప్పకుండా పారాయణం చేయండి. ప్రతిరోజు రాత్రిపూట తల వద్ద రాగి చెంబులో నీళ్లు ఉంచుకుని ఉదయమే సూర్యోదయ సమయంలో లేచి స్నానం స్నానం ముగించుకున్న తర్వాత అంత్యకర్మ స్నానం చేసే ముందు మీరు ఈ రాగి చెంబులో నీళ్ళు తులసి చెట్లు వదులుతూ సప్తాశ్వ వ్రతమారూఢం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణవ అనే స్తోత్రాన్ని మూడుసార్లు చెప్తూ రాగి చెంబులో నీళ్లు విడవండి. ఇలా నలభై రోజులు చేస్తే తప్పకుండా మీకు ఉద్యోగ ప్రయత్నాలు మిస్ అయిపోయి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గుతాయి. అలాగే దృష్టి దోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుభయం నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చేస్తే చాలా అద్భుత ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని వెయ్యి సార్లు జపం చేసుకున్న కొద్దీ మీ శక్తి కొద్దీ సమయకూలంగా జపం చేయండి. శుభమస్తు.